Breaking news, Hyderabad లో పలు చోట్ల భారీగా వర్షం కురుస్తోంది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్, ఖైరతాబాద్ ఇలా చాలా చోట్ల ఎక్కడ చూసినా కూడా భారీగా వర్షం కురుస్తోంది. రహదారులన్నీ కూడా జలమయమైపోయాయి. మనం దృశ్యాలు చూడొచ్చు. Hyderabad లోని పలు ప్రాంతాల్లో వర్షం భారీగా కురుస్తుండటంతో రహదారులపైన ఎలాంటి పరిస్థితి ఉందో కనిపిస్తోంది. వాహనదారులంతా వాహనాలను తోసుకుంటూ ఆ రోడ్డును దాటాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. కాలనీల్లో అయితే మోకాళ్ల లోతు భారీగా వర్షపు నీరు నిలిచిపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఫస్ట్ బాక్స్ Hyderabad లోని యూసఫ్ గూడలో కనిపిస్తోంది. కాళ్ళు మొత్తం మోకాళ్ల వరకు కూడా నీళ్లు కనిపిస్తున్నాయి. వెహికల్స్ కూడా నీళ్లలో ఎలా మునిగిపోయాయో మనకు కనిపిస్తోంది. పార్క్ చేసిన వెహికల్స్ అన్ని కూడా నీళ్లలో మునిగిపోయాయి. మరోవైపు అమీర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇలా ఎక్కడ చూసినా కూడా ఇంకా భారీగా వర్షం కురుస్తూనే ఉంది. ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. కూకట్పల్లి, ఉప్పల్ ఇలా Hyderabad వ్యాప్తంగా దాదాపు అన్ని ఏరియాస్ లో కూడా భారీగా వర్షం కురుస్తోంది. అందరూ ఆఫీసులు ముగించుకుని ఇంటికి వెళ్లే సమయం కాబట్టి రోడ్ల మీద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి యూసఫ్గూడలో లోతట్టు ప్రాంతాలు ఎలా జలమయమైపోయాయో మనకు కనిపిస్తున్నాయి. మోకాళ్ల లోతు వాటర్లో జనం నానా అవస్థలు పడుతున్నారు. మరింత సమాచారం TV9 correspondent Lakshmikanth అందిస్తారు.
Hyderabad మహానగరంలో కురిసిన భారీ వర్షాలకు చాలా చోట్ల రోడ్లన్నీ జలమయమైపోయినాయి. ప్రస్తుతం నేను కృష్ణానగర్ కాలనీ, వెంకటగిరి కాలనీకి వెళ్లే మార్గంలో నిన్నాను. మొత్తం రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్నాయి. వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఇదే విధంగా రోడ్లన్నీ జామ్ అయిపోతున్నాయి. స్థానికులు, వ్యాపారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మొత్తం బిజినెస్లన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోతున్నాయి. జనజీవనం స్తంభించే పరిస్థితి వచ్చింది. తెలంగాణ రాజధాని అయినటువంటి Hyderabad మహానగరంలో వర్షం వచ్చిన ప్రతిసారి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏందిరా అనేది ఇక్కడ స్థానికులు వ్యక్తం చేస్తున్న ఆందోళన. అయితే మీరు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా ఉంది ప్రతిసారి ఇంతేనా ఇక్కడ?
ఇది సముద్రం పోతాను అయినట్టు పోతుంది, సముద్రం అయినట్టు పోతుంది. ఏంది పరిస్థితి? ఒక జనాలు ఆగమైపోతారు, ఇళ్ళల్లో పోతున్నాయి, పోరగాళ్ళు వస్తే బండ్లు కొట్టుకుపోతున్నాయి, ఆగం పరిస్థితి అవుతుంది. ఇది ఏంటి కథ?
క్లీన్ చేస్తున్నారు ఏమన్నా ఇక్కడ?
ఏ చక్కగా ఇదంతా కీమ్ చేసుడు లేదు, ఎక్కడ ఆగం, ఎవరు పట్టించుకుంటలేరు. ఏంది గింత అద్మానం ఎక్కడ లేదు. ఈ Hyderabad గింత ఉంటుందే ఇంత.
మనం చూడొచ్చు, ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్లో యూసుఫ్గూడ ప్రధాన రహదారి. ఈ మార్గం గుండా మొత్తం వెళ్లాల్సిన ఏదైతే ట్రాఫిక్ ఫ్లో ఉందో వాహనాలు మొత్తం కూడా స్తంభించిపోవడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. దీంతో ఈ మార్గం గుండా రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి లేని దౌర్భాగ్య పరిస్థితి వస్తుంది. మనం చూడొచ్చు, నా రైట్ సైడ్లో చూసుకుంటే బైకులు మొత్తం కూడా నీటిలో మునిగిపోయాయి. అంటే ఏ స్థాయిలో ఇక్కడ వరద నీరు కాలనీలో ముంచెత్తుందని చెప్పొచ్చు. మాకి సమస్యను పరిష్కరించే వారే లేరా అన్నది స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్. Hyderabad మొత్తం సిటీ మొత్తం కూడా 141 వాటర్ లాగింగ్ పాయింట్లు ఉన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా ఐటీఆర్ టీంలు, ఎమర్జెన్సీ రిపేర్ టీంలు అవి మొత్తం కూడా ఎక్కడన్నా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే వరద నీరు మొత్తం కూడా క్లియర్ చేయడానికి టీంలు ఉంటాయి. కానీ ఇక్కడ సిబ్బంది చేసిపోయినప్పటికీ తాత్కాలికంగా సమస్య పరిష్కారం అవుతుంది తప్ప, శాశ్వతంగా సమస్య పరిష్కారాన్ని నోచుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట స్వామితో లక్ష్మీకాంత్, TV9 Hyderabad.